అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ప్రీ స్కూల్ పిల్లలకు ఒక ఇంగ్లీషు స్టోరీ పేరు వచ్చి the naughty కుక్కు, అల్లరి కాకి పిల్ల కథ చెప్పబోతున్నాను. ఈ యొక్క కథ చెప్పడం వల్ల పిల్లలకు ఏకాగ్రత, అలాగే మాట పైన ఒక ఇంట్రెస్ట్, అంటే చెప్పేదాన్ని ఇంట్రెస్ట్గా వినడం అనేది ఈ కథలో పిల్లలకి ఇదైతుంది అవగాహన. కాబట్టి hi childrens, good morning childrens. నేను ఇప్పుడు ఒక నానా నితీష్ కథ చెప్పబోతున్నాను, వింటున్నావా? వినాలి. కథ పేరు the naughty కుక్కు. ఏమి? The naughty కుక్కు, అల్లరి కాకి పిల్ల కథ పేరు. అర్థమైందా పిల్లలు? చూడండి. There was a crow and a cuckoo in a village. ఒక ఊరిలో చూసారా, ఊరు మన ఊరు ఉంది కదా, అలాంటి ఒక ఊరిలో ఒక కాకి, కాకి అంటే క్రో అంటే ఏమి? కాకి. క్రో అంటే ఏమి? కాకి. కుక్కు అంటే ఏమి? కాకి పిల్ల. ఒక కాకి, కాకి పిల్ల ఉండేవన్నమాట ఒక ఊర్లో. ఉంటే one day the crow called the cuckoo while going out and work and told him to play at home without doing any mischief. అంటే ఒక రోజు పెద్ద కాకి ఉంది కదా, వాళ్ళమ్మ చిన్న కుక్కును పిలిచి, చూడు నేను బయట ఊరికి వెళ్తున్నాను పని మీద, నువ్వు అల్లరి చేయకుండా అట్లా ఇట్లా ఎగరకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని తులవ చేయకుండా ఉండు, నేను బయట పనికి పోయేసి వస్తానని చెప్పిందనమాట. సరే అండి, చెప్పింది కదా. చూడండి పెద్ద కాకి అలాగే చూడాలి, మీరు ఎవరు లేయకూడదు. ఇక్కడ పెద్ద కాకి ఏడున్నా చూడు, ఏడున్నా చూడు, పెద్ద కాకి ఈడ పిల్ల కాకి కనిపిస్తా ఉందా పిల్లలు? చూపిస్తున్నారు. లేయకూడదు, లేయకూడదు, లేయకూడదు. నానా నితీష్ చూడు, ఇక్కడ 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 పెద్ద కాకి, అక్కడ పిల్ల కాకి. పిల్ల చూడండి, పిల్ల పెద్ద కాకి, పిల్ల కాకి. Very good. బాగా కూర్చో బంగారు. As soon as the crow went out, the cuckoo ran erratically in the house. కాకి బయట వెళ్ళగానే ఎప్పుడైతే వాళ్ళమ్మ చెప్పేసిపోయింది కదా, నేను బయట వెళ్తున్నాను, నువ్వు తొలవ చేయకూడదు అని చెప్పేసి పోతే వాళ్ళమ్మ బయటికి వెళ్ళిపోయిందంట. బ్యాగ్ తగిలించుకొని వాళ్ళమ్మ ఇట్లా బయటికి వెళ్ళిపోయిందంట. వాళ్ళమ్మ వెళ్ళిపోతానే ఈ పిల్ల కాకి వాళ్ళమ్మ పోయిందో లేదో ఇట్లా ఎగిరేదంట, అట్లా ఎగిరేదంట, ఇట్లా తిరిగేదంట, అట్లా ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా కూర్చునేదంట, ఇట్లా దుమికేదంట, ఇల్లంతా పరిగెత్తేదంట, ఇట్లా పరిగెత్తేదంట, ఇట్లా వచ్చేదంట, ఇట్లా చేసేదంట, ఇట్లా తిరిగేదంట, పాత్రలంతా ఇట్లా ఎత్తేదంట, దుమికేదంట, ఇట్లంతా చేస్తాందంట అల్లరి కాకి. ఆ అల్లరి కాకి పిల్ల. అర్థమైందా? తర్వాత వచ్చి Cuckoo was tired after playing for a while and was very thirsty. అంటే ఏమి? ఎప్పుడైతే వాళ్ళమ్మ బయట పోయిందో ఇది ఎగిరింది కదా కాకి పిల్ల, ఎగిరి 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 సుస్తు అయిపోయిందంట. ఇంకా ఏం కానీ శక్తి లేదంట కాకికి. ఆబా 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 అనుకొని సుస్తు అయిపోయి అట్లే ఒక చోట అట్లే నోట్లో బాగా దాహమైతా ఉందంట. ఇప్పుడు నీళ్ళు తాగితే బాగున్ను,
పొడుగ్గా మటు కొంచెం ఎత్తేసి
నీళ్ళు తాగాలి, నాకు నీళ్ళు కావాలి అని తన మనసులో అనుకుంటా ఉందంట.
ఫ్యాన్ కింద ఒకటే
అనుకొని అప్పుడు పిల్లలు, as there was no water to drink, Cuckoo lay crying with thirst. అంటే ఏమి? కాకి పిల్లకి దాహం అయిపోయి నీళ్ళు తాగడానికి సుస్థి అయిపోయింది కదా. ఎగిరి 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 సుస్థి అయిపోయి నీళ్ళు తాగడానికి కూడా నీళ్ళు లేవంట. కుషాల్, నీళ్ళు లేవంట. నీళ్ళు లేకుండా సుస్తుగా పడిపోయి కనీసము ఇంట్లో ఒక గ్లాసు నీళ్ళు లేవంట. ఏం చేసింది అది? ఏం చేసింది? ఏం చేసింది కాకి? మొత్తము కూడా ఎగిరి దుంకి ఎగిరి దుంకి అన్ని నీళ్లు పోసేసింది. తాగే కూడా నీళ్ళు లేవంట, సుస్థి అయిపోయింది. అర్థమైతా ఉందా? తర్వాత వచ్చి the grandmother crow heard the cry from the cuckoo and came up to it and asked, why are you crying? ఎప్పుడైతే ఈ కాకి పిల్ల చూడండి సుస్తు బారిపోయి ఇట్లా అట్లా ఎగిరి ఇట్లా గమ్మున సుస్తు అయిపోయి నీళ్ళు తాగేదానికి లేకుండా అవా నీళ్ళు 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 అని మెల్లిగా మూలుగుతూ ఉంటే పక్కింటి అవ్వకాకి, పక్కింట్లో ఒక అవ్వకాకి ఉండిందంట. ఏమి ఇట్లా మూలుగుతూ ఉండారు, ఏడ శబ్దం వస్తుంది, పాపము ఎవరు ఎవరు అరుస్తున్నారే అని చెప్పి పక్కింటి అవ్వకాకి, ఎవరు? గ్రాండ్ మదర్ క్రో అంటే ఏమి? అవ్వకాకి. గ్రాండ్ మదర్ క్రో అంటే అవ్వకాకి వచ్చి చూసిందంట. చూస్తే పిల్లలు ఎందుకు నువ్వు మూలుగుతున్నావు అనని అడిగిందంట. ఎవరిని? ఎవరినమ్మా? ఎవరిని? ఎవరిని అనింది కదా. అప్పుడు ఉన్నాడా ఒక్క నిమిషం ఆమె తీసుకుందాం. అవ్వ కాకి వచ్చి అడిగింది కదా, అడిగి ఏం చేసింది నానా? అడిగి ఏం చేసింది? వెరీ గుడ్, నువ్వు కూర్చో, బాగా కూర్చో. పిల్లలు, the cuckoo said, I am very thirsty. All the water fell. Grandmother crow brought water from her house. ఏమి కూర్చో. అప్పుడు కాకి పిల్ల బాగా దాహంగా ఉంది, వీటి నీళ్ళన్నీ కింద పోయాయి అని చెప్పింది. అవ్వకాకి తన ఇంటి నుంచి నీళ్లు తెచ్చి ఇచ్చిందనమాట. ఎప్పుడైతే బాగా కూర్చో బంగారు, కూర్చో కూర్చో. అప్పుడు వాళ్ళ అవ్వకాకి వచ్చి ఈ కాకిని అడిగింది, ఎందుకు ఏడుస్తూ, ఎందుకు మూలుగుతున్నావు, ఎందుకు సుస్తుగా ఉండవు అని చెప్పి అడిగే లోపల అప్పుడు తాగడానికి నీళ్ళు లేవు, తాగేదానికి ఏమీ లేవు అని చెప్పి అంటే పాపము పక్కింటి అవ్వకాకి నీళ్ళు తీసుకొని వచ్చి గ్లాసులో ఎవరికి ఇచ్చింది? కాకికి ఇంకా ఏమాత్రం శక్తి లేకుండా ఏమి బ్రాట్ అంటే లేవడం. అర్థమైంది పిల్లలు? The cuckoo said, I am very thirsty. All the water fell. Grandmother crow బాగా బంగారు brought water from her house. అంటే వాళ్ళ ఎవరు అవ్వకాకి పక్కింట్లో పోయి ఒక గ్లాస్ నీళ్ళు ఎత్తుకొని వచ్చి ఇచ్చిందనమాట. ఇస్తే అప్పుడు సుస్తు అయిపోయి అవ్వ తెచ్చి నీళ్ళు గ్లాస్ నీళ్ళు తాగి అమ్మా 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 ఆ నీళ్ళు తాగడానికి కూడా సుష్మా దానికి శక్తి లేదంట. ఎవరికి? ఉండు, అట్లా ఉండు, అట్లా ఉండాలి, రాకూడదు బంగారు. తర్వాత నేను చూపించలే, సైలెంట్గా ఉండాలి. The cuckoo drank the water and felt, I have made a mistake by throwing all the water away. I will never do such things again. We must use water carefully. ఏమే ఎప్పుడైతే అవ్వ ఆ నీళ్లు తెచ్చిచ్చిందో కాకి పిల్లకి, పక్కింటి అవ్వ కాకి తెచ్చిచ్చింది కదా గ్లాసులో నీళ్లు. ఎందుకు తెచ్చిచ్చింది అవ్వ కాకి నీళ్లు? అల్లరి కాకి ఏం చేసింది పిల్లలు? ఎగిరి దుంకి నీళ్ళంతా పోసేసి బిందుగుల్లో ఉండేంత దొర్లిచ్చేసి అట్లా ఇట్లా ఇట్లా అట్లా అల్లరి చేసి ఉండే నీళ్ళంతా ఎలవలు వెళ్ళిపోయినాయి ఇంట్లో. అప్పుడు దానికి సుస్తు అయిపోయి ఆడి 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 సుస్తు అయిపోయింది. నీళ్ళు తాగేదానికి నీళ్ళు. అప్పుడు ఇది అమ్మా అబ్బా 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 దాహము దాహము అంటే ఈ మూలుగిని పక్కింట్లో ఉండే గ్రాండ్ మదర్ క్రో అవ్వకాకి వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చి తాగిన తర్వాత ఏం చేసింది అది? అయ్యో అప్పుడు అవ్వ తెచ్చిస్తానే నీళ్లు తాగింది. ఎవరు? కాకి పిల్ల నీళ్లు తాగింది. తాగి అప్పుడేమనుకునేది పిల్లలు? అయ్యో నేను నీళ్ళన్నీ ఇంట్లో ఉండే నీళ్ళన్నీ చిందపోసేసి ఎంత పొరపాటు చేశానో అర్థమవుతుందా నానా? నీళ్ళన్నీ ఇంట్లో ఉండే బిందిగుల్లో ఉండే నీళ్ళన్నీ చిందపోసేసి పారబోసేసి ఎంత పొరపాటు చేసినానో, అదే కొన్ని నీళ్ళు నేను పెట్టుకుంటే నాకు దాహమైనప్పుడు నేను తాగింటాను కదా, నాకు సుస్తుండదు కదా అని ఆయ్ పిల్లకాకి అనుకునిందంట. అర్థమైందా పిల్లలు? ఏమి అప్పుడు అనుకునిందంట ఎవరు? దీక్షశ్రీ. ఏమనుకునిందంట పిల్లకాకి? మనం ఎక్కువ తొలవ చేసి నీళ్ళన్నీ మనము పోసేసినాం కాబట్టి ఏమి మనం ఎక్కువ తొలవ చేయకుండా ఉండింటే బాగున్ను, నీళ్లు చిందపోయకుండా ఉండింటే బాగున్ను, ఈరోజు మన అవసరానికి నీళ్లు ఉండింటే మనం తాగింటాము. ఒకవేళ పక్కింటి గ్రాండ్ మదర్ క్రో పక్కింటి అవకాకి నాకు నీళ్లు తెచ్చిపోయింటే నేనేమైంటాను? దాహంతో వెలవెలవలాడిపోయి ఇంకా పూర్తిగా సుస్తైపోయి పడిపోయింటాను అని దానికి ఆలోచన వచ్చిందంట. ఎవరికి? Very good. ఇంక నుంచి నీళ్ళుని పొదుపుగా వాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవాలి, నీళ్లు చిందపోయకూడదు. మనం అల్లరి చేసి నీళ్ళంతా వేస్ట్ చేసేసినాము, ఇంక నుంచి అట్లా చేయకూడదు, చాలా పొదుపుగా వాడుకోవాలి అని చెప్పి ఎవరు పిల్లలు ఎవరు అనుకున్నారు? మిస్టేక్ అంటే ఏమి నానా? మిస్టేక్ అంటే పొరపాటు. ఏమి మిస్టేక్ అంటే? Very good. చూడండి, మోరల్ అంటే ఏం పిల్లలు? మోరల్ అంటే వాటర్ is very పిల్లలు precious. Use the caution. We must not spoil what we cannot create. అంటే ఏమి? ప్రేషియల్ అంటే ఏమన్నా? ప్రేషియస్ అంటే ఏమి? విలువైన. ప్రేషియస్ అంటే వాటర్ is very precious అంటే ఏమి? విలువైన. అర్థమైతే use with caution. We must not spoil what we cannot create అంటే ఏం పిల్లలు? అరవింద్ ఏం నాన్న? నీరు చాలా విలువైనది, జాగ్రత్తగా వాడుకోవాలి. నీళ్ళుని మనము సృష్టించలేము, సృష్టించలేనిది మనం పాడు చేయకూడదు. నీళ్లు భూమిలో నుంచి వస్తాయి కదా మనకు, కొన్ని గుంతలు తవ్వుతా వస్తాయి, కొన్ని నానా ఆకాశంలో వర్షం వల్ల మనకు నీళ్ళు వస్తాయి. అర్థం మనం చెప్పాను కదా, మనకు నీళ్ళు ఎట్లా వస్తాయి? వర్షం వలన పైన మేఘాల్లో నుంచి మనకు నీరు వస్తాయి. కాబట్టి నీళ్లు చాలా విలువైనవి. నీళ్ళుని ఎవ్వరూ కూడా పాడు చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. అవసరానికే మళ్ళీ మనకు అవసరం వస్తుందేమో అని పొదుపుగా పెట్టుకోవాలి. అందులో ఉన్నటువంటి నీతి అర్థమైందా పిల్లలు? మీరు కూడా జాగ్రత్తగా ఇంటి దగ్గర వేస్ట్ చేయకూడదు నీళ్ళుని. చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. ఎత్తెత్తి పోసేసేది ప్లేట్లు కడిగేటప్పుడు, మీరు మీ గుడ్డలు ఉతికేటప్పుడు అనవసరంగా చేతులకు 5-6 జగ్గులు పోసి చేయకూడదు. నీళ్ళని పొదుపుగా వాడుకుందామా? వాడుకుంటారా? Very good. నచ్చిందా ఈ కథ మీకు పిల్లలు? Very good. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.